భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో జనవరి 7 నుంచి 14వ తేదీ వరకు శబరిమలలోని నీలకల్ మార్గ మధ్యంలో అయ్యప్ప స్వాములకు ప్రతిరోజు అల్పాహారం అన్నదానం కార్యక్రమాన్నినిర్వహించబోతున్నామని భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు ఖ్యాతం రాధాకృష్ణ తెలిపారు. ఈ మేరకు అన్నదాన కార్యక్రమ బ్రోచర్ను ఆవిష్కరించారు. బృహత్తర కార్యక్రమానికి ఎవరైనా దాతలు ఆర్థిక వస్తు రూపేణా సహాయ సహకారాలు అందించాలని కోరారు.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. గత 16 సంవత్సరాలుగా భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి హైదరాబాద్ ఉస్మాన్ నుంచి వారు శబరిమలలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా శబరిమల పోయి వచ్చే భక్తులకు నీలకల్ దారిలో అన్నదాన కార్యక్రమాన్ని నిరంతరంగా ప్రతిరోజు 23 గంటల వరకు నిరంతరంగా ఏర్పాటు చేస్తున్నారు.
మరియు వాలంటీర్లు ఎంతో కృషి చేసి ఈ అద్భుతమైన కార్యక్రమం చేస్తూ వస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ దీన్ని మీ యొక్క ఆశీర్వాదం ద్వారా సహకరించి helpaneedy.in ద్వారా మీ యొక్క విరాళాలు అందజేసి అక్కడ చేసే అన్నప్రసాద కార్యక్రమంకి మీ వంతు కృషిగా, మీ వంతు సేవగా ఈ యొక్క కార్యక్రమానికి helpaneedy.in ద్వారా మీ యొక్క సేవలు అందించండి, మీ యొక్క విరాళాలు అందించండి. స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అన్నదాత సుఖీభవ సుఖీభవ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.